మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ వచ్చేసండి నేను ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ ప్లస్ ఒక హెల్తీ రెసిపీ, బ్లడ్ బాగా పట్టడానికి ఒక హెల్తీ రెసిపీ కూడా చేస్తాను బీట్రూట్తో. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను గర్భాశయ వ్యాధులకి రాకుండా ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తినాలి, అలాగే గర్భసంచి వాపు ఉన్న వాళ్ళు ఏ ఏ ఫుడ్ తీసుకోవాలన్న దాని గురించి నేను చెప్తున్నానండి ఈ వీడియోలో. కాబట్టి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఏంటంటే నేను గర్భాశయ వ్యాధులు ఉన్నవాళ్ళు అంటే గర్భవాపు ఉన్నవాళ్ళు గచ్చకాయలు వాడుతున్నారు కదండి, వాళ్ళు ఏమన్నారంటే మేడం ఏ ఫుడ్ తినాలి ఏ ఫుడ్ తినకూడదు అనేసి వీడియోలు పెట్టండి అని అడిగారు. అయితే ఈవేళ ఒక బ్రేక్ఫాస్ట్ గురించి చెప్పాలనుకుంటున్నాను. కొన్ని కొన్ని నేను తినొద్దని చెప్పాను అనమాట అండి. రైస్తో చేసినవి బ్రేక్ఫాస్ట్లు కూడా తగ్గించుకోండి అమ్మా, దోశలు ఇడ్లీలు కూడా తినొద్దని చెప్పాను. ఒక 40 రోజులు మాత్రమే గచ్చకాయ వాడినన్నాళ్ళు అనమాట. అలాంటప్పుడు మరి వాళ్ళకి ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ కావాలి కదా, ఒక ఐడియా అనేది రాదనమాట. కాబట్టి నేను బల్సీ రవ్వ ఉంటుంది కదండి, గోధుమ రవ్వ, ఆ గోధుమ రవ్వతో నేను ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా అలా చేసుకోండి, హెల్తీగా చేసుకోవాలన్నమాట. నేను వచ్చి వేరుశనగ నానబెట్టేసిన వేరుశనగని ఆయిల్ వేసి అందులో వేయించుకుంటే మనకి బాగుంటాయి అన్నమాట. అలా కాకుండా మామూలుగానైనా మీరు వేయించుకుని కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం నానబెట్టి వేసానండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ గర్భాశయ వ్యాధులు అంటే గర్భసంచి వాపులు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఫుడ్ అనేది చాలా చాలా మార్చుకోవాలని నేను ప్రతి వీడియోలో కూడా చెప్తానండి. అసలు మెయిన్ ఇవి తగ్గకపోవడానికి కారణాలు కూడా మనం తినే ఫుడ్ని బట్టే ఉంటుందని నేను చాలా వీడియోల్లో చెప్పాను. కాబట్టి మన ఫుడ్ని మార్చుకోగలిగితే ఇవి చాలా తొందరగా మనకి క్యూర్ అవుతాయండి. నేను గచ్చకాయ పొడి చెప్తున్నప్పుడు చాలామంది వాడారు. ఒక అమ్మాయి అయితేనండి డిఎన్సి చేశారు. ఆ అమ్మాయికి గర్భవాపు అంటే థిక్నెస్ వస్తుంది కదా, ఎండోమెట్రియం పొర థిక్నెస్ రావడంతో ఇన్ని ఎంఎం 10 mm లోపు ఉండాలి, అంతకు పైన ఉందండి ఖచ్చితంగా డిఎన్సీలు అవి చేస్తారు. ఆ అమ్మాయి డిఎన్సి చేసినా కూడా పొర తగ్గలేదు. ఇప్పుడు ఏంటంటే తను గచ్చకాయ వాడుతుందండి. గచ్చకాయ వాడుకుంటూ తన ఫుడ్ హ్యాబిట్స్ని మార్చుకుంది. ఫస్ట్ మామూలుగా మనం ఇంగ్లీష్ మందులు వాడినా కూడా తగ్గుతాయి, కానీ ఎందుకు తగ్గట్లేదంటే ఫుడ్ హ్యాబిట్స్ అనేవి ఏమాత్రం మార్చుకోవట్లేదు. అందుకే ఆ వ్యాధులు అనేవి తొందరగా క్యూర్ అవ్వట్లేదు అనమాట అండి. కాబట్టి నేనైతేనండి గచ్చకాయ వాడాలి అనుకుంటే మాత్రం ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోమని ఖచ్చితంగా అందరికీ చెప్తాను. ఆ అమ్మాయి వచ్చి 20 డేస్ నుంచి వాడుతుందండి. డేట్ వచ్చింది. ఇదివరకు అయితేనంటే డేట్స్లో తనకు అసలు బ్లీడింగ్ అయ్యేది కాదటండి. కానీ నేను అన్నాను గచ్చకాయ కూడా డేట్స్లో కూడా అమ్మాయిని వాడేయమన్నాను అనమాట. అదే బ్లీడింగ్ హెవీగా అవుతున్న వాళ్ళకి నేను గచ్చకాయ తినొద్దంటాను, గచ్చకాయ వాడొద్దంటాను, గచ్చకాయ పొడి. అది బ్లీడింగ్ అవ్వని వాళ్ళు మాత్రం డేట్స్లో కూడా 2 పూట్ల తాగేసరికి ఆ అమ్మాయికి ఏంటంటే అరచేయి అంత క్లాట్స్ పడ్డాయంటండి. అంటే గడ్డలు గడ్డలు పడ్డాయంటే చూసారా ఆ అమ్మాయి పొట్టలో అవన్నీ గడ్డలుగా కట్టేసాయి అనమాట. తను ఏంటంటే ఒక 20 డేస్ టాబ్లెట్స్ వేసుకుందట. ఏదికి డేట్ ఆగిపోవడానికి, ఏ పూజలు ఉన్నాయనేసి 20 డేస్ ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవటంతో అవి తనకి ఏమయ్యాయి అంటే లోపల గడ్డ కట్టేసాయి అనమాట. అవి బయటికి రావటానికి లేక అప్పుడు డిఎన్సి చేశారు. అయినా కూడా పొర అనేది తగ్గలేదు. ఇప్పుడు ఈ గచ్చకాయ వాడేసరికి అవి వచ్చేసాయి. ప్లస్ అమ్మాయి ఏంటంటే గచ్చకాయ వాడుతూ నేను చెప్పిన డైట్ని ఫాలో అయ్యిందనమాట. రైస్ అయ్యి తినొద్దు అన్నాను, అవన్నీ కూడా మానేసింది. ఆయిల్ కూడా బయట ఆయిల్ మానేసి పాలు తాగటం మానేసింది. అలాగే షుగర్ ఇవన్నీ కూడా క్లోజ్ చేసి 20 డేస్ చాలా బాగా చేయటంతో అమ్మాయికి గడ్డలు గడ్డల్లా పడిపోయాయి అన్నమాట. అలా పడిపోవాలి. అదే కనుక మీకు హెవీ బ్లీడింగ్ అవుతున్నప్పుడు మాత్రం పొరపాటున కూడా గచ్చకాయ అనేది తాగకూడదు. అది డిఫరెంట్ అదనమాట. వేరే వేరే ఇప్పుడు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయనుకోండి, బ్లీడింగ్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది అనమాట. అదే కనుక ఎండోమెట్రియం పొర కనుక వాసిందనుకోండి, ఆ పొర వాసినప్పుడు మాత్రం బ్లీడింగ్ అనేది ఆగిపోతుంది అనమాట. నెలసరిలో వాళ్ళకి బ్లీడింగ్ అవ్వదు, ఒకసారి డేట్స్ కూడా రావు అనమాట. కాబట్టి అలాంటప్పుడు ఏంటంటే ఈ గచ్చకాయ అనేది వేడి వల్ల, గచ్చకాయ పొడి వల్ల అదంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. వచ్చేసి నెక్స్ట్ అమ్మాయి స్కాన్ చేయించుకుంటే ఖచ్చితంగా పొర అనేది 10 mm ఉండాలి. తనకి ఎక్కువగానే ఉందండి, 18 mm ఎంత ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఆ అమ్మాయి కనుక చేయించుకుంటే స్కాన్లో ఖచ్చితంగా అమ్మాయి పొర అనేది తగ్గిపోతుంది అనమాట. ఎందుకంటే ఇవి గడ్డల గడ్డల్లా పడిపోవడం వల్ల ఖచ్చితంగా అది క్యూర్ అయిపోతుంది అనమాట. చూసారా ఉప్మా ఎర్రనొక ఉప్మా ఎలా చేశానో చూసారు కదా. ఇలా క్యారెట్ తురుము వేసుకోండి ఫైనల్లో. ఏంటంటే ఏదైనా ఫుడ్ చేసుకునేటప్పుడు మనం దాన్ని డబల్ బెనిఫిట్ ఉండేలా చేసుకోవాలి. నేనైతే పచ్చిమిరపకాయలు వేయలేదు కదండి, మిరియాలు వేసుకోండి ఖచ్చితంగా. వాళ్ళు ఇది ఏంటంటే ఈ ఫుడ్ అనేది ఎవరికంటే బ్లీడింగ్ అవ్వని వాళ్ళు అదే తెలుసుకొని గర్భాశయ వాపు ఉన్నవాళ్ళు ఈ స్టైల్లో వండుకోండి. మిరియాలు వేసుకోండి. కొంచెం వాళ్ళు కారాలు అవి తినచ్చు. పచ్చళ్ళు కూడా తినమని చెప్పాను. ఆ అమ్మాయికి కూడా నేను ఆవకాయ తినమన్నాను, పులిహోర బిర్యానీ తినమన్నాను. మరీ మరీ గుర్తుపెట్టుకోండి, బ్లీడింగ్ అవుతున్నప్పుడు మాత్రం ఇలాంటి ఫుడ్ తినకూడదు. అంతా కూడా కారం లేని ఫుడ్ తినాలి. నేను అదే పదే పదే చెప్తున్నాను, ఎప్పుడు ఏది తినాలో అది తినాలండి. ఇప్పుడు బ్లీడింగ్ అవ్వని వాళ్ళకి ఒక ఫుడ్ తినాలి. హెవీ బ్లీడింగ్ ఇదే వీళ్ళే మరలా ఆ క్లాట్స్ పడిపోయే అమ్మాయికి పడిపోయాక హెవీ బ్లీడింగ్ అవుతుంది అనమాట. అప్పుడు మరలా నేను ఏం చెప్పానంటే చలువ చేసే పదార్థాలు తినమన్నాను. మొత్తం ఈ ఫుడ్ అంతా ఆపేయమని చెప్పాను. ఎందుకంటే ఆవిడ అమ్మాయి వచ్చి ఆవకాయ తింటుంది, అలాగే మసాలా ఫుడ్ తింటుంది, కారం ఫుడ్ తింటుంది. మొత్తం క్లోజ్ చేసేసి జస్ట్ పెరుగులో కీరా వేసుకు తినమన్నాను. మరీ ఇంకా తగ్గలేదు అంటే దానిమ్మ చిగుళ్ళు ఉంటాయి కదండి, అవి రసం చితక కొట్టుకుని వాటర్లో వేసుకు తాగాలి. లేదంటే దానిమ్మ పువ్వులు తెచ్చుకుని దాన్ని చితక్కొట్టి ఉండలా చేసుకుని మింగొచ్చు, లేకపోతే వాటర్లో వేసుకుని తాగినా కూడా బ్లీడింగ్ అనేది మళ్ళీ కంట్రోల్లోకి వస్తుంది అనమాట. అలాంటప్పుడు ఖచ్చితంగా బ్లీడింగ్ అవుతున్న 5 రోజులు కూడా హెవీ బ్లీడింగ్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా కారాలు మసాలాలు తినకుండా జస్ట్ స్వీట్ ఫుడ్, కిచిడి లాంటివి పెరుగు వేసుకుని అసలు కారం ఎంత అనేది కూడా టచ్ చేయకుండా ఉంటే ఆ బ్లీడింగ్ అనేది తగ్గిపోయి మామూలు స్థితికి వస్తారు. ఇక్కడ ఏమవుతుందంటే చాలామంది వాళ్ళ ప్రాబ్లం అలాగే ఉంటుంది, ఏ ఫుడ్ తినాలనేది వాళ్ళకి తెలియట్లేదు. తెలియక పాపం మామూలుగానే కంటిన్యూ చేసేస్తారు. బ్లీడింగ్ అయినప్పుడు నీరసంగా అనిపిస్తుంది కదా, ఆ టైంలో ఏంటంటే తినేస్తారు. ఏదో కొంచెం కారం కారంగా నోటికి పోదనమాట. దానివల్ల ఏమవుతుందంటే హెవీ బ్లీడింగ్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి అందరూ దయచేసి. ఇదిగో చూడండి, నేనైతే బీట్రూట్ కర్రీ కూడా చేశానండి. ఇది ఏంటంటే బ్లీడింగ్ హెవీగా అవుతున్న వాళ్ళు కూడా వండుకు తినాలి, కానీ కారం లెస్ చేసుకుని వండుకోవాలి. జస్ట్ ఒక ఎండుమిరపకాయ వేసుకుని తాలింపు పెట్టేసుకోవాలన్నమాట. కాస్త నూనె ఎక్కువ వేసుకుని సాల్ట్ వేసుకుని పసుపు వేసుకుని తాలింపు పెట్టేసుకోవాలి. అదే కనుక మామూలుగా వీళ్ళకి బ్లీడింగ్ అవ్వని వాళ్ళు మాత్రం కాస్తంత కారం తగిలించుకుని ఎల్లుల్లిపాయలు వేసుకుని వండుకోవాలి. కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వండుకోవడం అనేది నేర్చుకోవాలన్నమాట. దీన్ని అయితే నేను బీట్రూట్ తురిమేస్తున్నానండి. బీట్రూట్ తినటం వల్ల ఏంటంటే బ్లడ్ లాస్ అనేది అయిపోతూ ఉంటారు కదా, బ్లీడింగ్ అవుతున్నప్పుడు బ్లడ్ అనేది హెవీగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు అమ్మాయికి అంత గడ్డ పడింది, హెవీ బ్లీడింగ్ అవుతుంది, ఖచ్చితంగా బ్లీడింగ్ అనేది బ్లడ్ అనేది తగ్గిపోయే ఛాన్స్ ఉంది. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా బీట్రూట్ కర్రీ కానీ జ్యూస్ కానీ తాగుతూ ఉండాలన్నమాట. అర్థమైంది కదా? జ్యూస్ తాగలేము అనుకున్న వాళ్ళు ఏం చేసేయాలి, కర్రీ చేసుకోండి రైస్లోకి. రైస్ వచ్చి B12 ఉన్నటువంటి బ్రౌన్ రైస్ మాత్రమే వాడాలి.
వైట్ రైస్ వాడారు అంటే మాత్రం ప్రాబ్లం అనేది ఎక్కువైపోద్ది. ఎందుకు అయిపోతుందో చెప్తాను. వైట్ రైస్లో ఓన్లీ కార్బోహైడ్రేట్స్, అందులో విటమిన్స్ ఉండి పైపోచ్చు. ఆ బియ్యంలో రకరకాల కెమికల్స్ని కలుపుతున్నారు నిల్వ చేయడం కోసం, ఆ షైనింగ్ కోసం. అదొకటి గుర్తుపెట్టుకోండి. మీరు బ్రౌన్ రైస్ తెప్పించుకుని తినండి, లేదా చపాతీలు కానీ జొన్న రొట్టెలు కానీ రాగి సంకటి కానీ తినండి. రాగి సంకటిలో కూడా బియ్యం అనేది బ్రౌన్ రైస్ వేసుకోండి. అలాగే టీలు కాఫీలు అస్సలు తాగొద్దు, పాలు అనేది టచ్ కూడా చేయొద్దు. ఆవు పాలు ఉంటే ఓకే. షుగర్ కూడా అస్సలు ముట్టుకోవద్దు. ఇవన్నీ కూడా మీకు కెమికల్ అన్నమాట. అవి ఏం చేస్తున్నాయంటే మీ శరీరంలో మీకు అన్బ్యాలెన్స్ చేసేస్తున్నాయి అనమాట. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయిపోవడానికి కారణం ఇవి నాలుగే: రైస్, ఆయిల్, షుగర్. ఓకేనా? Rice, oil, sugar, milk. Next వచ్చేసరికి చికెన్. చికెన్లో కూడా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయిపోయే లక్షణాలు. ఎందుకంటే ఇంజెక్షన్ చేసి పెంచుతున్నారు కోళ్ళు, అవి మనం తినేస్తున్న వాటి ప్రభావం లేడీస్ మీద ఎక్కువ పడుతుంది. జెంట్స్ అంటే వేరే వేరేలా వస్తాయి వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే షుగర్లు, బీపీలు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవి వచ్చేస్తున్నాయి అనమాట. నాటుకోడి లాంటివి ఓకే, మటన్ కూడా రేర్గా తీసుకోవాలి. ఇవి చూడండి, నేనైతే ఇది మామూలుగా చేసుకోవడానికి ఎండుమిరపకాయలు వేసాను. అదే హెవీ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు మాత్రం అసలు ఇన్ని ఎండుమిరపకాయలు పొరపాటును కూడా వేసుకోకూడదు. జస్ట్ తాలింపు సరుకులు వేసుకుని వేయించేసుకోండి అంతే. వేయించుకుని కర్రీ మాత్రం డబల్ డబల్ పెట్టుకో తినండి. మీకు బ్లడ్ అనేది పోయిన బ్లడ్ అంతా మీకు యాడ్ అయిపోతుంది అనమాట. అర్థమైంది కదండి. బీట్రూట్ అనేది మాత్రం చాలా మంచిది అనమాట. ఎందుకంటే గచ్చకాయ తాగుతున్నారు కదా, గచ్చకాయ పొడిని ఎలా చేసుకోవాలనేది నేను చాలా వీడియోలు పెట్టానండి. నేను డిసెంబర్లో నా గర్భసంచి వాపుని నేను ఎలా సులువుగా తగ్గించుకున్నాను అనే వీడియోలు కూడా మీరు ఒక్కసారి చూడండి. అక్కడి నుంచి నేను చాలా వీడియోలు పెట్టాను. నా ప్లేలిస్ట్ చెక్ చేసినా కూడా ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదు. ఫస్ట్ అండి, ఈ గర్భాశయ వ్యాధులు వచ్చిన వాళ్ళు ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదు అన్నది నా వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు ఇంకా డౌట్గా ఉంటే నా వీడియోల కింద మీరు మెసేజ్ పెట్టండి. నా ఇలా ఉంది నా ప్రాబ్లము, నాకు ఇలా బ్లీడింగ్ అవుతుందంటే మీకు నేను ఒక రకమైన ఫుడ్ తినండి అని చెప్తాను. ఒకవేళ మాకు అసలు బ్లీడింగ్ అవ్వట్లేదమ్మా, స్టాక్ అయిపోయింది, పొర అనేది బాగా మందంగా పెరిగిపోయింది అంటున్నారు డాక్టర్స్ అన్నప్పుడు ఒక రకమైన ఫుడ్ తినాలని చెప్తాను మీరు, ఓకేనా? అంతేగాని అన్నిటికీ ఒకటే ఫుడ్ తిని గచ్చకాయ వేస్తారనుకో ఏమండి, ప్రయోజనం అయితే ఉండదండి. ఎందుకంటారా, గచ్చకాయ అనేది హెర్బల్ ప్రోడక్ట్. దాన్ని మనం అది మనకి స్లోగా పనిచేసినప్పుడు దానికి కొన్ని ఫుడ్ అనేది సహాయం చేయాలి తప్ప ఇవి వచ్చేసి డిస్కరేజ్ చేసినట్టు చేసేస్తాయి అన్నమాట. మీరు మామూలుగా వైట్ రైసు, పాలు, చికెను, అలాగే ఆయిల్ ఎందుకంటే ఖచ్చితంగా కల్తీ చేస్తున్నారు. ఆయిల్ ఇవన్నీ వాడేవాళ్ళు అవన్నీ వేసేసరికి ఇది మెడిసిన్ అనేది వర్క్ చేయదు. గచ్చకాయ పొడినే కాదండి, ఇంగ్లీష్ మందులు కూడా పనిచేయకపోవడానికి కారణం ఇదే. అవి కూడా చాలా పవర్ఫుల్గా మంచి విటమిన్స్ అన్నీ తీసి ఏది ఏం చేయాలో అన్నీ చేసి పెడుతున్నారు. కానీ ఇక్కడ ఫుడ్ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల అవి పని చేయట్లేదు. అదే ఆయుర్వేదికులు ఏంటంటే ఖచ్చితంగా పథ్యం అనేది పెడతారు, అంతే కదా. పథ్యం పెడితేనే అది ఖచ్చితంగా వర్క్ చేస్తుంది. కొన్ని తినకూడదు. ఆ గచ్చకాయ పొడి వాడేటప్పుడు ఈ 4 తినకూడదు, వంకాయ తినకూడదు, కంద లాంటివి తినకూడదు అనమాట. ఫ్రెండ్స్, మంచి విషయాలతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బై బై, సీ you.